ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయన్న, ఇప్పుడు ఇది సికింద్రాబాద్ కిందకి వస్తుంది, అంబర్పేట, పటేల్ నగర్.
పటేల్ నగర్
ఎట్లుంది పరిస్థితి? పబ్లిక్ ఏమనుకుంటారు, ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
గెలుస్తారని ఏమి కాదు, ఎక్కువ శాతం మనకు బీజేపీకి వేయాలని అనుకుంటున్నాము. ఇంతకుముందు ఆయన ఉన్నాడు కాబట్టి kishan reddy ఆయనకే ఇవ్వాలని ఉన్నది. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో వాళ్ళ నోట్లో మట్టి కొట్టింది. మాకు ఏ స్థాయి ఏమి చేయలేకపోయిండు ఆయన. అయినా మోడీ ఇంత అంత మాకు ఆదుకున్నాడు కాబట్టి kishan reddy మాకు హెల్ప్ చేసిండు.
ఏం హెల్ప్ చేసిండు అన్న kishan reddy? kishan reddy ఏం హెల్ప్ చేసిండు?
కొద్ది చాలా చూడడం చాలా మాకు హెల్ప్ చేసిండు. ఆయనకు ఇంకా ముందు చేయబోతుండు. కాంగ్రెస్ ప్రభుత్వం మాకేం చేయలేదు కాబట్టి మేము బీజేపీకి పక్కా ఓటేద్దామని అనుకుంటాం. మా ఆటో యూనియన్స్ అంతా.
మరి టీఆర్ఎస్ కూడా ఉంది కదా.
టీఆర్ఎస్ కూడా ఏం రాదు, టీఆర్ఎస్ కూడా ఏం లేదు. బీజేపీకి ఉంటేనే మాకు ఇక్కడ పనులు జరుగుతున్నాయి సెంట్రల్ నుంచి కాబట్టి. ప్రధానమంత్రి సెంట్రల్లో ఉండు కాదు, మోడీ గారు ఉండు కాబట్టి ఆయన ద్వారా ఇక్కడ ఏమైనా పనులు జరుగుతున్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వానికి పెద్దగా ఇప్పుడు ఏం లేదు, ఒకప్పుడు ఉండే.
revanth reddy రూలింగ్ ఎట్లుంది వంద రోజులు? revanth reddy రూలింగ్ ఎట్లుంది వంద రోజులు?
ఆయనది ఆయన చెప్పుడు పెద్దగా కానీ పెద్దగా ఇచ్చిన మాటలు ఏం సక్కలు లేవు. అన్ని మా ఆరు గంటలు రెండో ఒకటి రెండు చూపించిండు, ఏడు వాడిని ఆపేసిండు.
అంతేనా?
కరెంటు బిల్ అన్నాడు, ఆడుకోతే అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంటాడు. ఆఫీస్కి పోతే రెండు నెలల తర్వాత అంటాడు.
ఇప్పుడు కరెంట్ బిల్ రావట్లేదు రెండు వందల యూనిట్లు.
లేదు పోయినాం ఆఫీస్కి పోయినాం, మున్సిపల్ ఆఫీస్కు. ఆఫీస్కి పోతే ఆయన ఏమన్నా రెండు నెలల తర్వాత ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడేం తీసుకోం పేపర్లు అవి అప్లికేషన్ అని వాళ్ళు చెప్పింది ఆఫీస్ వాళ్ళు.
మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు.
ఏది లేదు, రెండు వేలు లేవు, ఒక రూపాయి లేదు.
ఇప్పుడు పెళ్ళి
గ్యాస్ అన్నాడు, గ్యాస్ లేదు ఇది వరకు వస్తాయి అంటారు, ఇంకా ఏం ఎవరికి రిలీజ్ కాలే.
పెళ్ళికి సంబంధించి తులం బంగారం పెడుతున్నారు, వస్తుందా?
అదైతే ఇప్పుడు ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత పెళ్ళి మ్యారేజ్ అయిన వాళ్ళకి అది ఎవరు ఎవరికైతే వచ్చిందంటే నేను ఇక్కడ వినలేదు ఆ మాట.
వస్తున్నాయా తులం బంగారం?
ఆయన మాట నిన్న కానీ పబ్లిక్ మాట అయితే లేదు. పబ్లిక్ కానీ పేపర్లు కానీ నాకు వచ్చినాయి అని ఎవరు చెప్పిన వాళ్ళు లేరు.
స్కూటీ కూడా ఇస్తారండి అమ్మాయిలకు.
స్కూటీ లేదు, ఆవిడ ఒక లక్ష పదహారు వేలు తులం బంగారం అన్నాడు, కానీ మాట వరకే ఆగిపోయింది అది. అలాంటిది ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చింది అన్నట్లు ఏం లేదు. ఇది మా అంటే మరి ముందు ఈయన రాకముందు పెళ్ళైన మా అమ్మాయి కానీ మాకు ఈయనతో సంబంధం లేదు కాబట్టి చెప్తున్నా. ఎవరికి వచ్చినట్టుగా ఏం దాఖలాలు లేవు. కానీ ఈయన ఆయన మాటల కాడికి నువ్వు ఉండిపోయింది అది.
ఇప్పుడు ఎలక్షన్ అయినాక ఇస్తారేమో, ఎలక్షన్ అయినాక ఇస్తారేమో, ఎన్నికలు అయినాక ఓటేస్తే.
ఇస్తారో ఇయ్యరో అని తెలియదు.
ఆయన అంటుడు ఓటేసి గెలిపిస్తే కాంగ్రెస్ను అన్ని అమలు చేస్తాము.
గెలిపిస్తేనే ఇస్తావు, లేకుంటే ఇయ్యవు. మాట ఎందుకు ఇచ్చినావు మా చేతకానప్పుడు? ఏదో అబ్బాయి నాలుగు ముచ్చలు అబద్ధాలు చెప్పి సీట్ మీకు వచ్చినావు అయిపోయాయి. చేసిన అనుకున్నా అట్లా మన్ను కొట్టినావు, నేను చేస్తా చేస్తాను, ఇది వంద రోజులు అయిపోయింది. ఇప్పుడు నెల ఇరవై రోజులు అయినా కానీ ఏం లేదు, సంవత్సరం అయినా నాలుగు నెలలు అయింది.
రాహుల్ గాంధీ ప్రధాని అయితే అన్నీ అవుతాయి, కాంగ్రెస్ ఓటేయండి అని అంటున్నాడు.
ఆయన అంటుండ ఆయన రాదు అది అది కాదు కాని పని. చిత్తము చేసింది ఏం లేదు కాంగ్రెస్ వాళ్ళు. డెబ్బై ఏళ్ళ నుంచి చేసింది ఏం లేకనే పబ్లిక్ ఇసికిపోయి ఇక్కడ మోడీ గారిని పట్టుకొని మోడీ గారిని తిరుగుతూ ఆయన అయితే ఇంత సగం పనులు అయినాయి.
అంతేనా?
కాంగ్రెస్ ఏ ఒక్క పని చేయలేకపోయింది. ఇప్పుడు చేస్తాం ఇప్పుడు చేస్తామని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు దుక్కులాడుతున్నారు అంతే.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఒక్క అవకాశం ఇస్తే నేను జోడో యాత్ర చేసిండు, న్యాయయాత్ర.
ఇంకా నువ్వు యా నువ్వు వంద సంవత్సరాలు ఇచ్చిన వాళ్ళు ఏం చేయరు కాంగ్రెస్ వాళ్ళు, ఎందుకంటే పాత అలవాట్లు లేగాలి కాబట్టి వాళ్ళతో పనులు కావు.
సరే, కేసీఆర్ ప్రధాని అయితే ఎట్లుంటుంది?
కేసీఆర్ కాడు ఇప్పుడు సీఎం అయ్యేది కష్టం ఉంది, ఆయన ప్రధాని ఏం పోతున్నాడు దాకా.
నదులకే నడక నేర్పిండట, మీరు అట్లా మాట్లాడతారేందన్నా?
నేర్పిడి అన్ని ఎండిపోయిన ఏడివాడ నేర్పిన వచ్చి మధ్యలో ఆగిపోయినాయి సార్ అవి.
నదులకి నడక నేర్పిండు.
ఆ మధ్యలో వచ్చి ఆగిపోయినాయి.
సముద్రంలోకి పోతున్నాయట నదుల నీళ్ళు. అవన్నీ అనుసంధానం చేస్తా
అదే అదే సముద్రం పోయిన మధ్యలో ఇంకిపోతున్నాయి భూమిలోకి అవి. ఆయన చేసినట్లా ఉన్నాయి పనులు.
బంగారు తెలంగాణ చేసిన, బంగారు భారతదేశం చేస్తా అంటుండు.
ఆయన ఏది కాదు కానీ అయితే అయితే ఏమన్నా బీజేపీ సాధ్యమవుతుంది, మోడీతోనే అవుతుంది అని మా కళ్ళ కళ్ళ కనబడుతుంది ఇప్పుడు అది చేసినట్టుగా.
ఉమ్. ఉమ్. ఏం చేసిండన్న మోడీ?
అందరేమో చేసిండు పేదవాళ్ళకి అది ఇది ఇచ్చిండు చేసిండు, ముందుకు ముందుకు వచ్చి కనబడుతుంది కళ్ళకు.
ఏం చేసిండు? ఉమ్. ఉమ్.
కొన్ని తిన్నంగిన కాబట్టి చెప్తున్నాం.
ఓకే
ఈ కాంగ్రెస్ ద్వారా టీఆర్ఎస్ ద్వారా మాకేం లభ్యం పొంది లేదు.
Okay right.
ఒక పింఛన్ తప్ప ఇంకేం లేదు. టీఆర్ఎస్ నుంచి రెండు వేలు పింఛన్ తప్ప ఈ నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నాడు, నాలుగు నెలల రూపాయి లేదు, నాలుగు వేలు లేదు, ఆ రెండు రెండు వేలుగా అవి వస్తున్నాయి.
ఉమ్. నాలుగు వేలు రావట్లేదా? ఉమ్. రైట్ అండి. ఇప్పుడు ఆటో వాళ్ళు ఏమనుకుంటారు? ఆటో వాళ్ళు
రెండు మూడు సార్లు మేము స్ట్రైక్ చేసినాం.
ఉమ్.
నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు అంటే రోజుకు ముప్పై మూడు రూపాయలు.
ఉమ్. ఉమ్.
ఆయన రోజుకు వచ్చే ముప్పై మూడు రూపాయలట. ఆర్టీసీ బస్సులు ఛార్జీలు పెంచి అయింది కదా అని అడిగితే సంవత్సరానికి నేను పన్నెండు వేలు ఇస్తా అన్నాడు.
ఉమ్.
అది అది అప్పుడు మాట అన్నాడు అంతే, ఎలక్షన్లో.
ఉమ్.
కానీ ఇచ్చింది లేదు చచ్చింది లేదు. అది రోజుకు ముప్పై మూడు రూపాయలు పడుతుంది మాకు లెక్కేసుకుంటే.
ఇప్పుడు ఆటో డ్రైవర్లు కాంగ్రెస్ పార్టీకి ఏమంటారు? ఆటో డ్రైవర్ కాంగ్రెస్ గురించి
అసలైన ఆటో డ్రైవర్ ఒరిజినల్గా అయితే మాత్రం కాంగ్రెస్కి ఓటు అయ్యాడు.
రేవంత్ రెడ్డి ముఖం చూసానా?
ఎవరి ముఖం చూసి వేయడు. చేయండి ఏం చేస్తాం సార్, మాకు కురవై ఆదాయం ఉంటే వేస్తాం మేము. మా బతుకులు మా ఇంట్లో నాకు నాలుగు నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు నేను ఇక్కడే వేపిస్తాను. నేను ఎక్కడ ఇప్పుడు నాకు నచ్చిన పార్టీకి వేపిస్తాను నేను, కాంగ్రెస్ తప్ప.
ఎక్కడ? ఉమ్. ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ నా నోట్లో మట్టి కొట్టిందంటే రోజుకు నాలుగు మూడు నాలుగు వందలు లాస్. ఇప్పుడు నేను తిరగ తిరగ నాలుగు వందలు రావట్లేదు ఇప్పుడు.
ఎందుకని మీకు నడుస్తుంటుందేమో కదా. ఏమి ఉమ్.
ఏం నడుస్తుంది? ఆర్టీసీ బస్సు అంతా ఫ్రీనా? ఎప్పుడైతే జనాలు చెప్పు, సగం మంది రూపాయి దాంట్లో ఆటోలు వస్తుంది. అది తిరగగా తిరగా పొద్దుగాల పోతే ఇప్పటిదాకా నాలుగు వందలు లేవు.
రూమ్ కిరాయా? ఇల్లు సొంత ఇల్లు ఉందా?
గ్యాస్ అని కిరాయి ఇల్లు అన్న ఇల్లు ఏం సొంత ఇల్లు లేదు.
ఎంత రెంట్? రెంట్ ఎంత?
సొంత మూడు వేల ఐదు వందలు.
చిన్న ఇంట్లో ఉంటున్నాం, ఖర్చులు బాగానే ఉంటాయి.
ఈ ఖర్చులు ఎట్లా ఉంటాయి సార్ చెప్పండి, తిండి గిండి.
ఉమ్. ఓకే అన్న, రైట్.